అంగన్వాడీల పోరాటానికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మద్దతు పలికారు. అంగన్వాడీల న్యాయమైన పోరాటానికి నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సంఘీభావం ప్రకటించి నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. అంగన్వాడీ కార్యకర్తలకు కనీస వేతనాలు చెల్లించాలని నెల్లూరు నగరంలోని ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీ వర్కర్లు యూనియన్ ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ అంగన్వాడీల కార్యకర్తల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని వ్యతిరేకంగా అంగన్వాడీలు న్యాయపరమైన పోరాటాలు చేస్తున్నారని అన్నారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రభుత్వం వెంటనే స్పందించి అంగన్వాడీలకి కనీస వేతనాలు మంజూరు చేయాలని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి డిమాండ్ చేశారు. అంగన్వాడీలు చేస్తున్న న్యాయమైన పోరాటానికి మద్దతు పలికారు డీసీసీ అధ్యక్షుడు చేవూరు దేవకుమార్ రెడ్డి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంగన్వాడీలతో కలిసి నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చేవూరు దేవకుమార్ రెడ్డి.
దాకా నా మీద ఏం కేసులు లేవు, చాలా మంచివాడు. దూరం వస్తానే అయ్యా బారాషహీద్ దర్గా డబ్బులు విడుదల కాల, క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ డబ్బులు విడుదల కాల, పొట్టేపాళెం కలుజు వంతెన డబ్బులు విడుదల కాల, ఇట్లా చాలా సమస్యలు ఉన్నాయి. కొత్తగా నేను మాట్లాడే మాటలు కాదు, నాలుగేళ్లుగా మాట్లాడుతున్నా. ప్రశాంతంగా ధర్నా చేస్తామంటే నా ఇంటికాడికి ఏకాదు నాలుగు గంటలకు వస్తారు. మామూలుగా అమ్మా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా పోలీసులు ఎవరు వచ్చేవాళ్ళు కాదు, గన్మెన్లు ఉండేవాళ్ళు. ఇప్పుడు నేను ప్రోగ్రామ్ అంటే నా ఇంటికాడికి ఒక నలుగురు సీఏలు, ఇద్దరు డిఎస్పీలు, కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే ఇది ఏదైనా చీఫ్ మినిస్టర్లా లేకుంటే ప్రధానమంత్రి అనుకునే పరిస్థితి. ఆ విధంగా ఉదయాన్నే నాలుగు గంటకల్లా తలుపు తీస్తే బయట ఉంటారు కమ్మగారు. నా ఇంట్లోకి వచ్చి హౌస్ అరెస్ట్ అన్నారు. నేను మంచిదా, మీరేం చేస్తారు పాపం పోలీసు అధికారులు, పైన వాళ్ళు ఆదేశాలు, ఇంట్లోనే కూర్చున్నాను. అరగంట లోపలికి వచ్చి మళ్ళీ నా కళ్ళ ముందే మా వాళ్ళని దబాయిస్తున్నారు. ఏ రోడ్లు కాలువలో చూస్తే ఆ రోడ్లల్లో మనం నడుస్తున్నామంటే ఎంత కర్మ అర్థం చేసుకోండి. అందుకే ఈ ప్రభుత్వానికి ప్రజలందరూ ఒక పేరు పెట్టారు, ఈ చేత్తో పది రూపాయలు ఇటు, ఈ చేత్తో వంద రూపాయలు లాక్కోటు. ఇది నాకెవరు చెప్పారంటే మా ప్రజల్లో నుంచి వచ్చింది. ఓ రోజు ఫంక్షన్కి వెళ్ళిపోతూ ఉంటే ఒక ఆటో కార్మికుడు ఆటో ఆపి నమస్తే పెట్టాడు. నా సాధారణంగా నమస్తే పెడితే మాట్లాడితే ఏం పేరునైనా ఏ ఊరు ఎక్కడైంది అడిగిన తర్వాత నేను అప్పుడు లేను, నేను తెలుగుదేశంకి వచ్చేస్తున్నా, వైసీపీలో లేను. నేను అడిగా ఎట్టుందైనా గవర్నమెంట్, జగన్ గారి గవర్నమెంట్ అని. బ్రహ్మాండంగా ఉంది సార్ అన్నాడు. అవునా అన్న. ఏముంది సార్, ఈ చేత్తో పది రూపాయలు ఇటు, ఈ చేత్తో లాక్కోవటం సార్ అన్నాడు. నాకు అర్థం కాలేదు నువ్వు చెప్పేదన్నా. ఏం లేదు సార్, మాది పలానా ప్రాంతం, మా ఏరియాలో ముప్పై ఆటోలు ఉన్నాయి, నాలుగు ఆటోలకు మాత్రం ఒక్కొక్కరికి సంవత్సరానికి పదివేలు ఇస్తారు సార్, నాలుగు ఆటోలకి అంటే నలభై వేలు ఇస్తారు సార్. మిగతా మేమనుకుంటామంటే పనిలేవా అందరికి వచ్చారు రాకుండా మహానుభావుడు ధర్మప్రభు నలుగురు ఇచ్చాడు అనుకుంటాం సార్. కానీ సంవత్సరం దాటేటప్పటికి ముప్పై ఆటోలకి ఒక్కొక్క ఆటోకి పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు పెనాల్టీ సార్. అంటే ఈ చేత్తో నలభై వేలు ఇటు, ఈ చేత ఐదు లక్షలు లాక్కోటది. ఓహో, ఇదే అర్థమైంది. ఇది మరొకరికే కాదమ్మా, కరెంట్ ఛార్జీలు చూస్తూ ఉన్నారు, గ్యాస్ చూస్తూ ఉన్నారు, కూరగాయల ధరలు చూస్తూ ఉన్నారు, ఉప్పు పప్పు నిప్పు బియ్యం అది ఇది తేడాల మొత్తం ఇసుక ధర కాడి నుంచి మొత్తం అన్ని పెరిగిపోయే పరిస్థితి. కాబట్టి ఈ పరిస్థితుల్లోనమ్మా మీకు అందరికీ ఒక్క మాట మాత్రం నేను చెప్తున్నా, అతి త్వరలో తెలుగుదేశం జనసేన మేనిఫెస్టో విడుదల కాబోతుంది. ఇప్పటికే చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అంగన్వాడీల గురించి మాట్లాడి ఉన్నారు. ఆ తెలుగుదేశం జనసేన మేనిఫెస్టోలో మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని చేర్పించి అది అమలు చేసేదానికి నేను ప్రయత్నిస్తానని చెప్తూ ఉన్నాను. లేదు ఈ లోపలనే కానీ జగన్మోహన్ రెడ్డి గారికి జ్ఞానోదయం కలిగి ఎటు పోతున్నా కదా, రెండు నెలలే కదా, నేను ఎటు వచ్చేది లేదు కదా, నాకెందుకో అడిగింది చేస్తే పోద్దని జ్ఞానోదయం కలిగి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే సంతోషం, దానికి అనుమానపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అభినందిస్తా, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మంచి పని అభినందిస్తా. అలా చేయనప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన మేనిఫెస్టోలో పెట్టి దాన్ని అమలు చేసేదానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తానని తెలియజేస్తూ, ఈ లోపు మీరు చేసే పోరాటాల్లో ఏదో తొలి రోజే ఏదో వచ్చామా, మైకెత్తుకున్నామా, మాట్లాడామా, మీరు చప్పట్లు కొట్టారా, ఇది కాదమ్మా. మీరు చేసే ప్రతి పోరాటంలో మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి, ఏ సమయమైనా పర్వాలా మీతో కలిసి ఒక అన్నగా ఒక తమ్ముడిగా అడుగులు వేస్తానని మీ మీద దెబ్బలు పడే ముందు ఆ దెబ్బ నా మీద పడాలి. పాపం పోలీస్ సోదరులు చేస్తారు. ఏ ఊరు లెక్క చేద్దామా, ఎట్టి పరిస్థితుల్లో జనవరి ఆఖరిలో అంటే మరో నలభై రోజుల్లో నోటిఫికేషన్ రాబోతుంది. ఫిబ్రవరి ఆఖర మార్చి మొదటి వారం ఎన్నిక జరగబోతుంది. ఈ ఎన్నికలో మీ అందరి ఆశీస్సులతో ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తుంది. దాంట్లో ఎలాంటి అనుమానం పడాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం జనసేన అధికారంలోకి వచ్చిన వెంటనే అంగన్వాడీ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయటమే కాకుండా ఈనాడు మీ మీద పెట్టిన అక్రమ కేసుల్ని అధికారంలోకి వచ్చిన వారం రోజులు దించే బాధ్యత కూడా తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇకపోతేనమ్మా, నా మాటలు ముగించే ముందు చెట్ట చోరు మాట తల్లి. అంగన్వాడీ కార్మికులు అంటే ప్రజలతో విస్తృత సంబంధాలు ఉన్నాయి. మీరు పోరాటం చేయండి, నేను కాదన్నా. పోరాట పదిహేను నిమిషాలు జగన్ గారి కోసం టైం కేటాయించండి. ఏం చేయాలంటే మీరు ఎదురింటోళ్ళకి, పక్కింటోళ్ళకి, పైనింటోళ్ళకి ఏదైనా సినిమాకి పోతేనో, పెళ్ళికి పోతేనో, గృహప్రవేశానికి పోతేనో రోడ్డు మీద వస్తున్న వాళ్ళు తగిలితే వాళ్ళని ఆపి నేను చెప్పినన్నీ చెప్పండి తల్లి, నేను చెప్పినన్నీ చెప్పండి చాలు. పదిహేను నిమిషాలు మీ నోటికి పరిగెల్పించారంటే ఏది, ఈ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఈ చేత్తో వంద రూపాయలు లాక్కునే కాడి నుంచి పదిహేను నిమిషాలు మీరు కేటాయించారంటే పదిహేను నిమిషాలు తల్లి పెద్ద పని కాదు కదా. మిమ్మల్ని నిన్ను బాధలు పెట్టారు కదా, రాడ్డులతో బాలు గంట గడ్డపారతో బాలు కొట్టారని దొంకేసులు పెడుతున్నారు కదా. కాబట్టి మీరు ఏం చేయబడలేదు, కొట్టబడలే, తిట్టబడలే, ఏమీ చేయబడలే, గమ్ముగా పదిహేను నిమిషాలు ఏడ కూర్చున్నా మీ చుట్టూ ఇద్దరు ముగ్గురు ఆర్టీసీ బస్సులు పోతుంటే, మామూలు బస్సులు పోతుంటే, లేదు ఆటో స్టాండ్లో పోతుంటే ఒక్క పదిహేను నిమిషాలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మీరు టైం కేటాయించి చెప్పాల్సిన నాలుగు మాటలు తమ సమావేశంలో చెప్పారంటే చాలు తల్లి, ఇంత మించి ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏదైతే మీకు జరిగిన అన్యాయానికి మేము అంగన్వాడీలమే, ఇది మా సత్తా అని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలంటే మీ నోళ్లకు పని చెప్పాలని పదిహేను నిమిషాలు ఈ ప్రభుత్వం మీద చేసే ప్రజా వ్యతిరేక చర్యలు చెప్పాలని కోరుకుంటూ, ఎప్పుడైనా చెప్తున్నానమ్మా, యూనియన్ నాయకులకి చెప్తున్నా, అందరికి కూడా ఎప్పుడైనా ఏ సమయంలో అయినా సరే మీరు చెప్తే నేను రెడీగా ఉంటా వచ్చేదానికి. అంతేకాకుండా ఇంకేదైనా ఇతరత్ర నా వైపు నుంచి ఎలాంటి అవసరాలు ఉన్నట్టు చెప్పండి, దాంట్లో అనుమానపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు అండగా ఉంటానని తెలియజేసుకుంటూ.